అందరూ బాగున్నారా? మరొకసారి మీరు మా ఛానల్ వీక్షించినందుకు మీకు ఎంతగానో thanks చెప్తూ, సో ఈరోజు టాపిక్ డీల్ సెక్షన్లోకి మనం అడుగుపెట్టాం. సో ప్రీవియస్గా మనం లీడ్స్లో ఉన్న డేటా సెట్స్ని యూజ్ చేసుకొని ఎలా డేటాని మర్జ్ చేయాలి డేటాబేస్లో అనేది మనం నేర్చుకుంటాం. సో ఈరోజు మనం డీల్స్ గురించి ఇన్ డీటెయిల్గా మనం ఎక్స్ప్లెనేషన్ చేస్తాం ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో మీరు విని అర్థం చేసుకొని మీ కంపెనీ రిలేటెడ్గా మీరు రిపోర్ట్స్ని మీరు జనరేట్ చేసుకోవచ్చు. సో ఈ ఛానల్ని మీరు ఈ వీడియోని మీరు చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈరోజు టాపిక్లోకి మనం వెళ్ళిపోతాం. సో నేను Bitrix ఆల్రెడీ ఓపెన్ చేసి ఉంచాను. సో ఈరోజు మనము డీల్ సెక్షన్ గురించి ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఎలా మనము డీల్స్ని రిపోర్ట్స్ జనరేట్ చేసుకోవాలి, మా డీల్స్ ప్రీవియస్గా డీల్స్ సంబంధించిన డేటా సెట్స్ని మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సో వీటిని ఈ డీల్కి సంబంధించిన డేటా సెట్స్ని యూజ్ చేసుకొని ఎలాగా మనము జాయిన్స్ అనే కాన్సెప్ట్ యూజ్ చేసుకొని ఎలా రిపోర్ట్స్ జనరేట్ చేసుకోవాలనేది ఈరోజు మనం నేర్చుకుందాం. సో ఇది డీ డీల్స్ యొక్క పేజ్లో నేను ఆల్రెడీ ఉన్నాను. సో మనము ఈ డీల్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో మనకి అలొకేట్ అవ్వడం జరుగుతుంది, అది మీకు ఎలాగా తెలుసు. సో ఒక్కసారి ఒక డీల్ ఓపెన్ చేసినట్లయితే సేమ్ లీడ్స్ ఎట్లాగైతే inbuilt fields, customized fields, C R M activity section, so three category type of data sets అనేవి డేటా డేటా సెట్స్ అనేవి మనకి డేటాబేస్లో ఉంటున్నాయి. కాబట్టి మీరు ఇన్బిల్ట్ ఫీల్డ్స్లో డేటా ఎంటర్ చేస్తే ఆ డేటా బ్యాక్ ఎండ్లో డేటా సెట్ డేటాబేస్లో ఆ పర్టికులర్ డేటా సెట్లో ఫీల్డ్స్లోని వాల్యూస్లోకి స్టోర్ అవుతుంది. ఈ ఈ కాన్సెప్ట్ ఆల్రెడీ నేను ప్రీవియస్గా ఎక్స్ప్లెనేషన్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఏమిటంటే మనకి డేటా సెట్లో ఉన్న ఇన్బిల్ట్ ఫీల్డ్స్ని, కస్టమైజ్డ్ ఫీల్డ్స్ని ఎలాగ మర్జ్ చేయాలి, క్లబ్ చేయాలి త్రూ ఎస్క్యూఎల్ ద్వారా అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. ఓకే, సో చూసారా, example stage, amount and currency, payment and delivery, client information, ఇవన్నీ source, responsible person, U T M parameters, observers, ఇక్కడ వరకు బిల్ట్ ఇన్ ఫీల్డ్స్. ఇంకా చాలా ఉంటాయి. సో మీరు సెర్చ్ చేసుకుంటుంటే చాలా మనకి బిల్ట్ ఇన్ ఫీల్డ్స్ ఉంటాయి. ఆ బిల్ట్ ఇన్ ఫీల్డ్స్ సంబంధించిన డేటా సెట్లో మనకి వాల్ ఆ డేటా అనేది స్టోర్ అవుతుంది. ఇగో ఇవన్నీ కస్టమైజ్డ్ అంటే ఫీల్డ్ సెక్షన్. సో కస్టమైజ్డ్ సెక్షన్లో మనకి ఫీల్డ్ డేటా అనేది స్టోర్ అవుతుంది. సో మనం ఇమీడియట్గా డేటా బిఐ బిల్డర్లోకి ఓపెన్ చేసినట్లయితే నేను ఆల్రెడీ మీరు ఏం చేస్తారంటే ప్రీవియస్ సెషన్స్ మీరు వీక్షించినట్లయితే ఎంటీ డాష్బోర్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎంటీ డాష్బోర్డ్స్లో మన చార్ట్స్ ఎలా అరేంజ్ చేయాలి, చార్ట్స్ అరేంజ్ చేయాలంటే మనం డేటా సెట్స్ని అండ అండర్స్టాండ్ చేసుకోవాలి. కాబట్టి మీకు ఈచ్ అండ్ డేటా సెట్ గురించి ఎక్స్ప్లెనేషన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఏంటంటే డీల్కి సంబంధించిన డేటా సెట్స్ని యూజ్ చేసుకొని ఎలాగ మనము యూజర్ ఇంటర్ఫేస్లో కనిపిస్తున్న మనకి ఇన్బిల్ట్ ఫీల్డ్స్, కస్టమైజ్డ్ ఫీల్డ్స్ అన్ని CRM యాక్టివిటీ త్రీ అన్ని త్రీ కూడా ఒక ఒక ఇంటర్ఫేస్లో కనిపిస్తున్నాయి కదా. అలాగనే మనము ఒక ఒక డీల్కి సంబంధించిన ఇన్బిల్ట్ ఫీల్డ్స్ ఏంటి, కస్టమైజ్డ్ ఫీల్డ్స్ ఏంటి, దానికి సంబంధించిన యాక్టివిటీ సెక్షన్ ఏంటి అనేది మనము వీటిని మనం క్లబ్ చేసుకోవడానికి ఈ వీడియోని మీకు చెప్పడం జరుగుతుంది. సో మీరు చూడండి, స్కీమాలో CRM డీల్స్ అంటే CRM డీల్ అంటే in built in fields. So మీరు చూడండి CRM డీల్లో ఐడి, డేట్ క్రియేటెడ్, ఎప్పుడు ఎప్పుడు ఆ డీల్ క్రియేట్ అయింది, ఎప్పుడు మాడిఫైడ్ అయింది, ఎవరు క్రియేట్ చేశారు, మాడిఫైడ్ బై మాడిఫైడ్ నేము, తర్వాత అసైన్ బై డిపార్ట్మెంట్, ఇవి ఆటోమేటిక్ ఫెచ్ అవుతుంది. మనం ఆల్రెడీ కంపెనీ స్ట్రక్చర్ ఓరియంటెడ్గా ఎవరు క్రియేట్ చేశారు అనేది ఎస్ఆర్ డిపార్ట్మెంట్ వైజ్గా కూడా తెలుస్తుంది. Company I D, company name, company contact name చూసారా, ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేశారా? టైటిల్, ఈ ప్రోడక్ట్ సంబంధించినవి, కేటగిరీ, ఇవన్నీ ప్రోడక్ట్. స్టేజ్ చూడండి, స్టేజ్, స్టేజ్ సిమాటిక్. సో ఇవన్నీ చూస్తున్నట్లయితే మీకు మీకు అర్థం మ్యాక్సిమం అర్థమై ఉంటుంది. ఇవి ఇన్బిల్ట్ సోర్స్ ఇన్ఫర్మేషన్ మీకు ఇందాక చూపించాను, సోర్స్ డిస్క్రిప్షన్, ఇవన్నీ ఇన్బిల్ట్ ఫీల్డ్స్. యూటీఎం పారామీటర్స్ మీరు అక్కడ మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. సో ఇక్కడ చూడండి, ఇవి బిల్ట్ ఇన్ ఫీల్డ్స్. చూడండి, బిల్ట్ ఇన్ ఫీల్డ్స్ మీకు ఈజీగా అర్థమవుతుంది. U F underscore C R M built in fields, these are all built in fields. Okay, so దీని sorry these these are customized fields, these are built in fields. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో చూడండి, చాలా ఇవన్నీ కస్టమైజ్డ్ ఫీల్డ్స్, ఇవన్నీ కస్టమైజ్డ్ ఫీల్డ్స్. సో వీటి ఈ రెండింటిని ఎలా జాయిన్ చేయాలంటే ఎస్క్యూఎల్లో ఇన్నర్ జాయిన్ కాన్సెప్ట్ యూజ్ చేసుకొని మీరు జాయిన్ చేయాలంటే మీకు అర్థం అవ్వాల్సింది foreign key, primary key. So C R M డీల్లో primary key ఏంటంటే ఐడి.
మరి ఈ CRM డీల్కి C R M deal underscore U F dependency అంటే మనకి CRM డీల్ యూఎఫ్ ఈ రెండింటిని మీరు జాయిన్ చేయాలంటే ఏదో ఒక ఫారెన్ కీ కంపల్సరీగా ఉండాలి. ఈ ప్రై దీంట్లో ఉన్న ప్రైమరీకి దీంట్లో ఉన్న ప్రైమరీకి మనం జాయిన్ చేయలేం. ఈ ఈ రెండిట్లో రెండింటిని జాయిన్ చేయడానికి కంపల్సరీగా మనకి మ్యాచ్ అయ్యే ఒక ఐడి ఐడి రిలేటెడ్ ఫీల్డ్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయగలగాలి. సో నేను ఆల్రెడీ ఫైండ్ అవుట్ చేశాను. డీల్ ఐడి అనేది ప్రైమరీకి పర్టికులర్ టేబుల్కి, మరి డీల్ అండర్ స్కోర్ you యూఎఫ్కి మీరు అబ్జర్వ్ చేసినట్లు, సారీ CRM అండర్ స్కోర్ డీల్కి I D is a primary key, D R M C R M underscore deal యూఎఫ్కి ఏమో deal underscore I D is a foreign key. This is a dependent, this table is depend upon the uh, T, C R M underscore deal. Okay, so this is the deal underscore I D is a foreign key. Okay, so ఈ ఈ ఈ CRM డీల్లో ఉన్న I D, deal underscore I D both are equal. So ఈ ఐడీస్ యూజ్ చేసుకొని మనము డేటాని జాయిన్ చేయొచ్చు. నేను ఆల్రెడీ క్వరీ సింపుల్ క్వరీ రాశాను. So select star from join two tables join చేస్తున్నాం, two data sets C R M underscore deal, C R M underscore deal underscore U F. So మీరు క్వరీ రన్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా చూడండి, only the selected statement. Okay okay just చూసారా, ఆల్రెడీ ఫెచింగ్ అవుతుంది. సో ఈ విధంగా మనము నేను total table I mean total field section select చేసుకున్నాను. మీకు ఏవైతే కావాలో వాటిని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీకు సీక్వెల్ బాగా వచ్చినట్లయితే అగ్రిగేషన్ ఫంక్షన్స్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. అగ్రిగేషన్ ఫంక్షన్స్ యూజ్ చేసుకొని మీకు కావాల్సిన ఓరియంటెడ్లో మీ బిజినెసెస్ ఓరియంటెడ్లో మీరు రిపోర్ట్స్ జనరేషన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు రిపోర్ట్స్ని Bitrix లో జనరే డీల్స్ డీల్కి సంబంధించిన వాటిని జనరేట్ చేసుకోవచ్చు. Thank you. వీక్షించండి, అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో మీ యొక్క క్వశ్చన్స్ని అడగండి, ఖచ్చితంగా మేము రెస్పాండ్ అవుతాము. So thank you.